ఇక 22వ అధ్యాయము. 22వ అధ్యాయంలో పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఏ విధంగా చేసిందో అదంతా కూడా చెప్తూ ఉన్నాడు. మరలా అత్రి మహాముని అగస్త్యకిట్లు చెబుతూ ఉన్నాడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారంగా కార్తీక పౌర్ణమి రోజున శుద్ధిగా శుచిగా దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడోపచారతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునందు కలిగెను. అట్టి సమయంలో విష్ణు భక్తులకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలు ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారింపకము, నీవు వెంటనే చెల్లా చెదరై ఉన్నటువంటి సైన్యమును కూడా తీసుకొని యుద్ధ సన్నిధుడవై నీ శత్రురాజుతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమైపోయాను. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజుతో ఘోరముగా పోరాడును. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుడు సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అధియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. ఆ యుద్ధములో కాంభోజాది భూపాలుడు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయిచో పారిపోయి పురంజయుడు విజయము పొంది తన రాజ్యము తిరిగి సంపాదించను. శ్రీమన్నారాయణుని కటాక్షములకు పాత్రైనటువంటి వారి శత్రుభయం కలుగుతుందా? విషం తాకినా కూడా అమృతమేగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైపోయింది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రుడు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువులు ఎవరు కూడా మిగలరు కదా. అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే.
అధర్మమగును. త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు కూడా నది స్నానము ధరించి దేవాలయములో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినతో సర్వ విపత్తులు కూడా పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రము చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును. వేదాధ్యాయము నుంచి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పురుషైనటువంటి వైష్ణవోత్తమును హృదయ పద్మమున భగవంతుడు ఉండును. సంసార సాగరమత్తుంచుట దైవభక్తియే సాధనం. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావము వర్ణాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచుండెను. ఎవరికైనా శక్తి లేని వారు తమ ద్రవ్యమును వెచ్చి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువలన పోషకుడు భక్త రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపద కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నిరాజాక్షకుడు, 14 లోకములలో తన కుక్షి అందుకొని కాపాడుతున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తిగా శ్రద్ధగా ఎవరు చేదురో వారి ఇంట మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుగగలడు. ఆ ఇల్లు సిరి సంపదతో కలకలలాడును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసేతో పితృదేవతందరూ కూడా చాలా సంతోషిస్తారు. వారి వంశమంతయు కూడా తరించును. ఇది ముమ్మాటి నిజం. ఈ విధంగా 22వ అధ్యాయం కూడా సమాప్తం.